ఫైనల్గా తీసుకుందాం కారం. సూపర్ టేస్ట్ ఉంటుంది మాత్రం. దీంట్లో వేడి వేడి అన్నం కాబట్టి ఇంకా టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది. తీద్దాం, బాక్స్ తీస్తున్నా. తీద్దాం, బాక్స్ తీస్తున్నా. కానీ చూస్తే మాత్రం వేరే లెవెల్, కారం మాత్రం సూపర్ ఉంటుంది. టేస్ట్ మాత్రం తింటే మాత్రం వేయడంలోకి. చాలామంది మ్యాక్సిమం అప్పట్లో చాలామంది తింటుంటారు, కానీ నేను ఖచ్చితంగా తింటా అన్నమాట ఇది. సరిపోతుందా? సరిపోతుందిలే, ఇంకొద్దిగా లైట్గా వేసుకుంటా. రైట్, గొడ్డు కారంతో ఈరోజు మన వీడియో వస్తుందన్నమాట. సాల్ట్ కూడా చిన్న సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ కొంచెం ఎక్కువ. ఓకే. సాల్ట్ మరి ఎక్కువద్దు. ఆయిల్ అన్నమాట లైట్గా వేసుకున్నాం, కొంచెం ఎక్కువ వద్దు. ఆయిల్ అనేది ఎక్కువ వాడకూడదంట ఇలాంటివి దాంట్లోకి. అప్పుడప్పుడు కాబట్టి ఏం కాదు. చూస్తుంటే మాత్రం ఇంకా ఆగట్లేదు మనకు. ఫైనల్గా టేస్ట్ చేద్దాం, దీనికి టేస్ట్ చేద్దాం. వేరే లెవెల్ అనుకోండి, ఇంక టేస్ట్ మాత్రం అలా ఉంటుంది. ఇక్కడ రూమ్లో కూర్చొని ఫ్రీగా తినేద్దాం. కొద్దిగా కాలుతుంది కాబట్టి, వేడి వేడి అన్నం కాబట్టి కాలుతుంది కొద్దిగా.
ఫైనల్గా ఇలా ఉంది అన్నమాట. మొత్తం కలుపుకున్నా కాబట్టి వేడి వేడి కాబట్టి ఇంకా సూపర్ ఉంటుంది ఇంకా టేస్ట్ మాత్రం. ఫైనల్గా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.